రావా శ్రమలు? వస్తాయి, ఎందుకు రావు? నష్టాలు రావా? వస్తాయి, రానివ్వండి. కానీ మనకు ఎవరున్నారు? మన దేవుడైన యెహోవా, తండ్రి అయిన దేవుడు మన పక్షమునున్నాడు. చప్పటగొట్టని గట్టిగా దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు మన యొక్క ధైర్యం అదే, మన విశ్వాసం ఏంటి? దేవుడితో ఒక సంబంధం. అయ్యా నేను విశ్వాసం ఉంచి ఉన్నానయ్యా, నా పరిస్థితి. నీకు దేవుడితో సంబంధం కలిగి ఉన్నావా? ఒకసారి ఒక వ్యక్తి ఫోన్ చేశాడు నాకు. అన్నా మొన్న తగ్గిపోయిందన్నా, మళ్ళీ వచ్చిందన్నా ఈ మాయిదార్ రోగం అంటున్నాడు. అయ్యా మొన్న తగ్గిపోయినప్పుడు ఎక్కడికి వచ్చావు? మంగళవారం ప్రార్థనలకు వచ్చానన్నా, తగ్గిపోయిందన్నా, మళ్ళీ నెల తర్వాత మళ్ళీ వచ్చిందన్నా అంటున్నాడు. నేను అన్నాను, తగ్గిపోయిన తర్వాత దేవుణ్ణి మర్చిపోయావా? తగ్గిపోయిన తర్వాత ఎందుకు దేవుడి మందిరంలోకి రావట్లేదు? తగ్గిన తర్వాత దేవుడితో సంబంధం ఎందుకు పెట్టుకోలేదు? తగ్గిన తర్వాత కనీసం వంట వండడానికి నిలబడ్డావా? తగ్గిన తర్వాత కనీసం బట్టలు వేయడానికి నిలబడ్డావా? తగ్గిన తర్వాత అన్న కరెంటు బిల్లు ఎంత వస్తుందన్నా, నేను కడతానన్నా అన్నవా? నీ గోల నీదే, నీ ఇల్లు నీదే, నీ జీవితము నీదే. నిన్ను స్వస్థపరిచాడు దేవుడు. ఎందుకు? ఆయనతో సంబంధము పెట్టుకుంటావని. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నిన్ను బాగు చేసింది దేనికి? ఆయనతో స్నేహము కలిగి ఉంటావని, ఆయన మందిరం మీద ప్రేమ కలిగి ఉంటావని. ఇంకా అనేక మంది ప్రజలు ఆయన మందిరంలోకి వచ్చి ఆయన ఇచ్చేటువంటి మేలులు పొందడానికి నీవు కూడా నిలబడి, అయ్యా నీ పనిలో నేను కూడా ఒక చెయ్యేస్తానయ్యా, హల్లెలూయా. మర్చిపోతావా? పితరులు మర్చిపోయారు. ఎర్ర సముద్రం చీలింది చూశారు, ఐగుప్తు రథములు సైన్యము మునిగిపోవడం చూశారు, మర్చిపోయారు. ఈరోజు నువ్వు కూడా మర్చిపోతావా?